హాయ్ అండి, నమస్తే. Welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో గోధుమ రవ్వతో మంచి టేస్టీ ప్రసాదం రెసిపీ అయితే చేసి చూపించబోతున్నానండి. వరలక్ష్మి వ్రతానికి కానీ వినాయక చవితికి కానీ ఏ పండగకైనా ఈజీగా ఈ గోధుమ రవ్వతో హల్వా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పండగల టైంలో ఈజీగా ప్రసాదం చేసుకోవాలి అనుకుంటే ఈ గోధుమ రవ్వతో ఈజీగా చేసుకోవచ్చు. కాదండి, అన్నవరం ప్రసాదం టేస్ట్ వచ్చేలాగా ఈ గోధుమ రవ్వ హల్వాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. ఈ కొలతలతో ఈ టిప్స్తో ఫాలో అవ్వారంటే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ ప్రసాదాన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ ప్రసాదాన్ని తయారు చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు ఎర్ర గోధుమ రవ్వను వేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా మంచి వాసన వచ్చే వరకు, గోల్డెన్ సైడ్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోండి. రవ్వని మంచిగా ఫ్రై చేసుకుంటేనండి హల్వా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి అనేది వేడెక్కిన తర్వాత కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా బాదం పప్పు, కొద్దిగా కిస్మిస్ని తీసుకొని వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ని కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా లోపల వరకు ఫ్రై అయినంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, డ్రై ఫ్రూట్స్ కూడా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వేరే కప్పులోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల వరకు నీళ్ళను వేసుకోండి. ఏ కప్పు అయితే కొలత పెట్టుకున్నామో ఆ కప్పుతోనే మిగతావన్నీ వేసుకోవాలండి. నీళ్లు పోసుకున్న తర్వాత ఈ నీళ్ళని మరగనివ్వాలండి. ఇలా మరిగిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోధుమ రవ్వను వేసుకొని ఒకసారి కలుపుకోండి. వాటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వని చక్కగా ఉడికినంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ప్లేట్ మూత పెట్టుకోండి. చూసారు కదండి, నీళ్ళన్నీ ఇంకిపోయి రవ్వ అనేది నైంటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి బెల్లం పంచదార అనేది కొలిసి వేసుకోవాలండి. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకోండి. అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పంచదారను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మీరు స్వీట్ ఎక్కువే తినాలి అనుకుంటే కనుక ఒకటి ముప్పావు కప్పు వరకు కూడా బెల్లం పంచదారని వాడుకోండి. కప్పు వరకు బెల్లం, అరకప్పు వరకు పంచదార వేసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. బెల్లం పంచదార కరిగిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గర పడినంత వరకు ఉడికించుకోండి. చూసారు కదండి, ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇంకాస్త దగ్గర పడినంత వరకు ఒకసారి కలుపుతూ ఉడికించుకోండి. చూసారు కదా, ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి, ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోండి. ఇందులో చిన్న పచ్చి కర్పూరం కూడా వేసుకుంటే ప్రసాదం టేస్ట్ అనేది వస్తుందండి.
ఎక్కువ వద్దు, చిన్నది వేసుకోండి, చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. పావు టేబుల్ స్పూన్ వరకు జాజికాయ పొడి కూడా వేసుకోండి, అప్పుడే అన్నవరం ప్రసాదం టేస్ట్ వస్తుంది. నేను వేసిన వీడియో మిస్ అయ్యిందండి. పావు టేబుల్ స్పూన్ వరకు జాజికాయ పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. చూసారు కదండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇలాగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకుందామండి. ఇదేనండి, చాలా ఈజీగా తొందరగా టేస్టీగా గోధుమ రవ్వ హల్వా అయితే రెడీ అయిపోయింది కదండి. మనం చేసుకున్న ప్రసాదాల్లో ఈ ప్రసాదాన్ని అయితే చాలా తొందరగా చేసేసుకోవచ్చండి. అలాగే రోజు అడావడి లేకుండా ఎక్కువ శ్రమ పడకుండా ఈ గోధుమ రవ్వ హల్వాని ఇలా ప్రిపేర్ చేసుకోండి. అంతే కదండి, మీకు స్వీట్ తినాలి అనిపిస్తే కనుక ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. అంతేనండి, మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. Thanks for watching. Bye.